Hi friends, మనము విశ్వాసము కలిగి దేవుని సహవాసంలో జీవిస్తున్నప్పుడు మనకు వ్యతిరేకంగా రూపింపబడిన సాతాను క్రియల నుండి దేవుడు ఏ విధంగా రక్షిస్తాడు, అలాగే ప్రతి కీడుని ఆయన మేలుగా ఏ విధంగా మారుస్తాడు అని ఈ కథలో చూసి తెలుసుకుందాం.
అయ్యో అమ్మా, ఏంటి? ఎందుకు మన పెయింటింగ్స్ అన్నీ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు?
అవి మన ఓన్ పెయింటింగ్స్ కాదని, ఎవరివో మనం దొంగిలించామని మన మీద కంప్లైంట్ ఇచ్చారని వచ్చిన పోలీస్ వాళ్ళు చెప్పారు.
అదేంటమ్మా, అలా ఎలా అంటారు? అవి మనవి కదా, నేను డ్రా చేసిన పెయింటింగ్స్ కదా అవి. అమ్మా, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. రేపు కాంపిటీషన్ కూడా ఉంది. నిన్నే నన్ను స్కూల్లో అందరూ మెచ్చుకున్నారు, నా పెయింటింగ్స్ చాలా బాగున్నాయని. ఇప్పుడు నేను ఆ కాంపిటీషన్కి ఏ పెయింటింగ్స్ తీసుకువెళ్ళాలి? ఎందుకు ఇలా జరిగింది అసలు? నాకేం అర్థం కావటం లేదమ్మా, చాలా బాధగా ఉంది.
ఏం బాధపడకు శిల్ప, నెక్స్ట్ టైం కాంపిటీషన్కి ట్రై చేద్దువు గాని.
దేవా, నేను ఎంతో ఇష్టపడి వేసుకున్న పెయింటింగ్స్ దొంగలించినవి అంటున్నారు. అలాగే ఈ ఆఖరి నిమిషంలో నేను ఎంత ప్రయత్నించినా పెయింటింగ్స్ వేద్దామని నా వల్ల కావడం లేదు. సమస్తమును ఎరిగిన దేవుడవు నీవే కదా, దయచేసి నాకు సహాయం చేయి దేవా. ఇదేంటి, ఇవి నా పెయింటింగ్స్లా ఉన్నాయే? నిన్న వీటిని పోలీస్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు కదా, మరి ఇక్కడికి ఎలా వచ్చాయి?
Audience, can I have your attention please? It's time to announce the winner. మీరందరూ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్న విన్నర్ ఎవరో కాదు, Shilpa.
Excuse me sir.
Yes please.
అదేంటి సార్, మా పెయింటింగ్స్కి శిల్పాని విన్నర్గా అనౌన్స్ చేశారు?
నాకు అంతా తెలుసు. ఎప్పటికైనా నిజం ఒప్పుకో, లేదంటే ఒక 5 ఇయర్స్ పాటు ఇలాంటి కాంపిటీషన్లో నువ్వు పార్టిసిపేట్ చేయకుండా చేస్తాము.
సారీ సార్, అలా చేయకండి సార్ ప్లీజ్. ఇలాంటి మిస్టేక్ నెక్స్ట్ టైం జరగకుండా చూసుకుంటాను. నా కెరియర్ స్పాయిల్ చేయకండి sir please. Thank you so much sir. కానీ అసలు ఇదంతా ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు సార్. అసలు ఈ పెయింటింగ్స్ నావేనన్న విషయం మీకెలా తెలిసింది?
మీ స్కూల్కి వచ్చినప్పుడు మీ పెయింటింగ్స్ చూశాను, అవి నాకు చాలా నచ్చాయి. అప్పుడు అక్కడ మీ స్టాఫ్ని అడిగితే నువ్వే డ్రా చేసావన్నారు.
శృతి, ఇప్పటికైనా నువ్వు నిజం ఒప్పుకుని ఇదంతా ఎందుకు చేశావో చెప్తావా?
I'm extremely sorry Shilpa. ఎప్పుడూ పెయింటింగ్ కాంపిటీషన్స్ అన్నిట్లోనూ నువ్వే ఫస్ట్ వస్తున్నావు. నేను కూడా నీకులాగానే ఎంతో కష్టపడుతున్నాను. అయినప్పటికీ ప్రతి దానిలోనూ నీకే ఫస్ట్ వస్తుంది. అదంతా నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. అందుకే ఎలాగైనా ఈసారి కాంపిటీషన్లో నిన్ను పక్కకి తప్పించాలని ఇలా ప్లాన్ చేశాను. పోలీస్ వాళ్ళను ఇంటికి పంపించి నీ పెయింటింగ్స్ అన్నీ తెప్పించింది కూడా నేనే. ఈసారి నువ్వు విన్ అయ్యే ఛాన్స్ అస్సలు లేదనుకున్నాను. కానీ ఏంటో నా రాత, మళ్ళీ నువ్వే విన్ అయ్యావు.
రాతలు అదృష్టాలు ఏమీ ఉండవు శృతి, అంతా ఆ దేవుని కృపే. మనం దేవునితో సహవాసము కలిగి ఉంటే మనకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లనీయకుండా చేస్తాడు. దేవుని వాక్యము కూడా అదే చెబుతుంది కదా. అమ్మా, ఇవాళ ఏం జరిగిందో నీకు తెలుసా అసలు?
ఏం జరిగింది శిల్ప? చాలా సంతోషంగా ఉన్నావు.
పెయింటింగ్ కాంపిటీషన్లో నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందమ్మా. అవునమ్మా, ఇదంతా మా ఫ్రెండే కోపంతో కావాలని నా మీద ఇలా చేసింది. ఎలాగైనా కాంపిటీషన్లో తనే విన్ అవ్వాలని నాటకమాడి ఇదంతా చేయించింది. కానీ ఆ దేవుని కృప మన మీద మెండుగా ఉండడం వల్ల దేవుడు మరోసారి నాకు గొప్ప ఆశీర్వాదాన్ని కలుగజేశాడు.
అవును శిల్ప, ఫిలిప్పీయులకు రాసిన 4వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా ఉంది కదా, దేనిని గూర్చియు చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
అవునమ్మా, ఇంత పెద్ద అద్భుతాన్ని నా జీవితంలో చేసిన దేవునికే మహిమ.
సరే శిల్ప, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా.
Few years later.
దేవా, ఇన్ని సంవత్సరాలు నన్ను నీ కాపుదలలో ఉంచి ఎటువంటి అపాయమూ నా దరిచేరనీయకుండా ఎన్నో మేలులను నాకు కలుగచేసి కాపాడి ఉన్నావు కదా దేవా. నా జీవితంలో ఉద్యోగం అనే ఈ కొత్త అధ్యయనాన్ని నేను ప్రారంభించుచుండగా మీరే నాకు తోడుగా ఉండి సహాయాన్ని దయచేయండి. హాయ్ ప్రసన్న.
హాయ్ శిల్ప, ఏంటి బాగా ప్రిపేర్ అయినట్టున్నావు?
మనం ఎంత ప్రిపేర్ అయినా ఏం చేసినా అంతా గాడ్స్ గ్రేస్ ఉండాలి.
Okay Shilpa, carry on.
ఈ శిల్ప వచ్చిందంటే ఈ ప్రజెంటేషన్లో నేను సెలెక్ట్ అవ్వడం కష్టమే. ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి. తనని రూమ్లో పెట్టి లాక్ చేస్తే టైంకి అక్కడికి రాలేదు. ఓకే, ఇదే బెస్ట్ ఐడియా.
ప్రెజెంటేషన్కి టైం అయిపోయింది. ఇక నేను కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్ళాలి. ఇదేంటి, డోర్ ఎవరో లాక్ చేస్తున్నట్టున్నారు. ఎవరు? ఎవరైనా ఉన్నారా? ప్లీజ్ డోర్ ఓపెన్ చేయండి. ప్లీజ్ డోర్ ఓపెన్ చేయండి, నా ప్రెజెంటేషన్కి టైం అయిపోతుంది.
ప్రసన్న, శిల్ప ఎక్కడా? టైం అయిపోతుంది, క్లయింట్స్ కూడా వచ్చేస్తున్నారు, ఆన్ the way వాళ్ళు.
నేను తన కోసమే వెయిట్ చేస్తున్నాను సార్. మార్నింగ్ నుంచి తను నాకు ఎక్కడా కనిపించలేదు. సార్, మీరేమీ అనుకోకపోతే నా దగ్గర కూడా ఒక ప్రజెంటేషన్ ఉంది. If you don't mind, ఒకవేళ తను రాకపోతే can we implement that sir?
ఈ శిల్ప ఏదో బాగా ప్రజెంట్ చేస్తుందని తన నియమిస్తే టైంకి ఇలా హ్యాండ్ ఇస్తుందా? ఎంత పొగరు తనకి. Anyways, thank you Prasanna, you did a great job.
ఎవరైనా ఉన్నారా? Please please help.
ఇదేంటి, ఎవరో వాయిస్ వినిపిస్తుంది హెల్ప్ కోసం. హే శిల్ప, నువ్వేంటి ఇక్కడున్నావు?
Hi John. John, ఎవరో డోర్ లాక్ చేసేశారు. ప్రెజెంటేషన్కి టైం అయిపోతుంది. సరే జాన్, నేను ఇక వెళ్తాను, మళ్ళీ కలుద్దాం.
ఓకే, ప్రెజెంటేషన్లో శిల్ప అని అనౌన్స్ చేశారు, అది నువ్వేనా?
అవును జాన్.
ఆల్రెడీ అంతా ఫినిష్ అయిపోయింది శిల్ప. ప్రసన్న ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేశారు. I know you are very talented. నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి మా టీంని మీట్ అవ్వు Shilpa.
Sure John, thank you.
ఏంటి శిల్ప నువ్వు చేసిన పని? ప్రెజెంటేషన్ ఉన్నప్పుడు టైంకి రావాలని తెలియదా నీకు?
I'm really sorry sir. వస్తుంటే ఎవరో డోర్ లాక్ చేసేశారు, అందుకే టైంకి రాలేకపోయాను.
శిల్ప, ఇదేం స్కూల్ కాదు నువ్వు ఎక్స్క్యూజెస్ ఇవ్వడానికి.
సారీ సార్, నెక్స్ట్ టైం ఈ మిస్టేక్ రిపీట్ అవ్వదు.
మంచి పనైంది. లేకపోతే నేను ఎప్పటి నుంచో ఈ కంపెనీలో వర్క్ చేస్తుంటే నిన్న కాక మొన్న వచ్చి అన్ని క్రెడిట్స్ కొట్టేస్తుంది. నేను బాస్ని మ్యారేజ్ చేసుకుని ప్రాపర్టీ మొత్తానికి క్వీన్ అవుదామనుకుంటే నాకే అడ్డొచ్చేలా ఉంది.
Few days later.
ఆ రోజు ప్రజెంటేషన్కి శిల్ప లేటుగా వచ్చినా మన బాస్ తన్నేమీ అనలేదు. ఎందుకో తెలుసా నీకు? నాకు శిల్పానే చెప్పింది బాస్కి తనకి ఎఫైర్ ఉందని.
అలాగా?
శిల్ప, నువ్వు చాలా మంచిదాని అనుకున్నాను, కానీ ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తావని అస్సలు ఊహించలేదు.
ఏం జరిగింది సార్?
నాతో గేమ్స్ ఆడుతున్నావా? You are fired. నువ్వు ఇక రేపటి నుండి ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు.
సార్, అసలు ఏమైంది? రీజన్ తెలుసుకోవచ్చా నేను?
నువ్వు చేసింది నీకే తెలీదా? Don't argue with me, just get out.
దేవా, అసలు ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ కారణం లేకుండా ఏ శోధన అనుమతించబడదు. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, సాధారణంగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గము కలుగచేయును. అసలు నా వల్ల జరిగిన తప్పేమిటో నాకు తెలీదు, కానీ నా తప్పేమీ లేదని నువ్వే వారికి తెలియజేయి ప్రభువా. నాకు సహాయాన్ని దయచేయి. ఇక ఆ దేవుని మీద భారం వేసి వేరే కంపెనీస్కి ట్రై చేయాలి. అవును, ఆ రోజు జాన్ నాకు చెప్పాడు కదా, ఒకవేళ నాకు ఇంట్రెస్ట్ ఉంటే టీంలో జాయిన్ అవ్వమని. అంటే నాకు ఈ పరిస్థితి వస్తుందని ముందే ఎరిగిన దేవుడు నాకు ముందుగానే సహాయాన్ని అందించాడన్నమాట. Thank you Jesus. Hi John. Okay John, thank you so much. నువ్వు చెప్పినట్టుగానే రేపు 10 కల్లా నేను ఆఫీస్లో ఉంటాను. Thank you.
You were selected as manager and your project was also approved.
I know Shilpa, you are very talented.
Thanks John, correct టైంకి హెల్ప్ చేసావు. Thank you so much.
మనం నమ్ముకున్న దేవుడే మన సహాయకుడు.
అరే, ఇక్కడ వరకు అయితే చేరుకున్నాం. సురేఖ గారి ఇల్లు కనిపించడం లేదు. అక్కడ ఎవరో అమ్మాయి వస్తున్నట్టుంది, అడిగి చూద్దాం.
అమ్మా, సురేఖ గారి ఇల్లు ఎక్కడ? ఆంటీ, సురేఖ గారంటే శిల్ప వాళ్ళ మదర్ గురించేనా మీరు మాట్లాడేది? అవునమ్మా, వాళ్ళే. ఓ అలాగా, నేను శిల్ప ఫ్రెండ్ ఆంటీ. మీరు వాళ్ళకి రిలేటివ్స్ అవుతారా? కాదమ్మా, మా అబ్బాయికి వాళ్ళ అమ్మాయిని చూద్దామని వెళ్తున్నాము. అయ్యో అవునా ఆంటీ, సరే సరే వెళ్ళండి ఆంటీ. ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా అమ్మా? చెప్పమ్మా, పర్లేదు. హా, అదేం లేదులే ఆంటీ, మీరేమో పెళ్లి సంబంధం చూడ్డానికి వెళ్తున్నారు, మధ్యలో ఇలాంటి మాటలు ఎందుకులే ఆంటీ, మీరు వెళ్ళండి. ఏమన్నా ఉంటే చెప్పమ్మా, మరి మేము వాళ్ళ గురించి తెలుసుకోవాలి కదా. అది ఆంటీ, మళ్ళీ నేను మీకు చెప్పానని మీరెక్కడా అనకండి. మా బాస్కి శిల్పాకి ఎఫ్ఐఆర్ ఉందంటీ. ఆ విషయం మా ఆఫీస్లో అందరికీ తెలిసిపోయిందని చెప్పి శిల్ప ఇమీడియట్గా కంపెనీ షిఫ్ట్ అయిపోయింది. అయ్యో అలాగా, సరేనమ్మా, thank you so much. ఇక మేము వచ్చిన దాన్నే వెనక్కి బయలుదేరుతాం. శిల్ప, అది అది
ఏంటి ప్రసన్న నువ్వు మాట్లాడే మాటలు? ఇలా వేరే వాళ్ళను నిందపాలు చేస్తే నీకేం వస్తుంది? ఎందుకు ఇదంతా చేస్తున్నావు? ఛీ, అసలు నీ ఒరిజినల్ బిహేవియర్ ఇలాంటిదని నేనెప్పుడూ ఊహించలేదు.
నేను బాస్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటుంటే నువ్వు మధ్యలో వచ్చి బాస్ దగ్గర మంచి ఇంప్రెషన్ తెచ్చుకుంటుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను?
అయితే మాత్రం మరీ ఈ విధంగా దిగజారుతావా? ఛీ! దయచేసి ఇంకెప్పుడు నాకు కనిపించకు. నీకు నువ్వే కీడు తలపెట్టుకుంటున్నావు. ఆ విషయం కూడా నీకు గ్రహింపు లేదు.
Shilpa, it's okay. నువ్వేమి బాధపడకు. తీర్పు తీర్చుట దేవుని పని. ఆయన న్యాయము జరిగిస్తాడు. కీర్తనలు 7వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు ఈ విధంగా చెప్పి ఉన్నాడు కదా, న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. కాబట్టి తగిన కాలమందు దేవుడే అన్నిటికీ సమాధానాన్ని కలుగచేస్తాడు. నువ్వేమీ బాధపడకు.
జాన్, నీకు ఒక మ్యాచ్ వచ్చింది. అమ్మాయి అయితే చాలా బాగుంది, కానీ ఫైనాన్షియల్గా వాళ్ళు అంత సెటిల్ అవ్వలేదు.
అమ్మా, నీకు చెప్పాను కదా, స్టేటస్ బట్టి చూడొద్దు, గుణవంతురాలై ఉండాలని. ఇంకొక విషయం అమ్మా, మన స్టేటస్ కూడా వాళ్ళకి రివీల్ చేయొద్దు. ప్రజెంట్ నేను మన కంపెనీలో ఎలాగైతే తోటి ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నానో అలాగే ఉండాలి.
ఎందుకంటే నేను డాడీ స్టేటస్ని యూజ్ చేసుకోకుండా నా ఓన్గా సొంతంగా నా కృషితోనే నేను నిలబడాలని అనుకుంటున్నాను. కాబట్టి వచ్చేవాళ్ళు మన స్టేటస్ని బట్టి రావడం నాకు ఇష్టం లేదమ్మా.
సరేలేరా.
అమ్మా, ఇంతకీ ఆ ఫోటో ఏది? చూపిస్తానన్నావు కదా. అరే తినేనా? తిను మా కంపెనీలోనే వర్క్ చేస్తుంది. పైగా నా క్లాస్మేట్ కూడా, నాకు బాగా తెలుసు.
మరి అయితే వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడమంటావా?
నాకైతే ఓకే అమ్మా. తనకి ఇష్టమో కాదో తెలుసుకుని దాన్ని బట్టి ముందుకు వెళ్దాం.
Excuse me sir.
Yes Prasanna, thanks for coming. Prasanna, యాక్చువల్గా నేను ఇప్పుడు చెప్పే విషయాన్ని నువ్వు ఎట్లా తీసుకుంటావో నాకు తెలీదు, but.
It's okay sir, చెప్పండి పర్లేదు.
ప్రసన్న, మన కంపెనీలో ఉన్న స్టాఫ్ అందరితో కంపేర్ చేసుకుంటే you are the best employee in our company. నీ వర్క్ డెడికేషన్ అండ్ సిన్సియారిటీ చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. నీ కమిట్మెంట్ అండ్ డెడికేషన్ వల్ల శిల్ప వల్ల లాస్లోకి వెళ్ళాల్సిన మన కంపెనీ ఎంతో ప్రాఫిట్లోకి తీసుకొచ్చావు. ఇదే సపోర్ట్ నేను లైఫ్ లాంగ్ కావాలని కోరుకుంటున్నాను. Will you marry me Prasanna?
Sir, అది
It's okay Prasanna, నీకు ఇష్టం లేకపోతే ఏం పర్లేదు.
అలా ఏం లేదు సార్, మీరంటే నాకు కూడా ఇష్టమే.
అలా అయితే మన పెద్దవాళ్ళతో మాట్లాడదాం మరి.
మా అబ్బాయి మీ అమ్మాయి సేమ్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. మరి ఈ సంబంధం మీకు ఓకే అయితే మీ అమ్మాయితో మాట్లాడి ఏ విషయం చెప్పండి.
మా అమ్మాయికి కూడా ఈ సంబంధం ఇష్టమేనండి.
అరే, తను శిల్పాలా ఉంది. డ్రైవర్, కొంచెం కార్ సైడ్ కాపు. హే శిల్ప, ఎలా ఉన్నావు? నువ్వు ఆ జాన్ని మ్యారేజ్ చేసుకున్నావని విన్నాను. చూసావా నీ లెవెల్ ఏంటో నా లెవెల్ ఏంటో. ఆఫ్టర్ ఆల్ ఒక ఎంప్లాయ్ వైఫ్వి, నేను ఎండి వైఫ్ని. నా లైఫ్ చూడు ఎంత సంతోషంగా ఉందో. నిజమైన ధన్యత అంటే నాది.
ఎప్పుడు దేవుడు దేవుడు అని దేవుణ్ణి పట్టుకుని తిరుగుతూ ఉంటావు. ఆ దేవుణ్ణి పట్టుకుని తిరగడం వలన మనకేమీ రాదు. చూడు, నిన్ను చీట్ చేసిన నాకు ఎంత మంచి లైఫ్ ఉందో.
ప్రసన్న, లెవెల్ అనేది మనకున్న ధనాన్ని బట్టి రాదు. సంతోషము, ధన్యత దేవుడి నుండే మనకు లభిస్తాయి. నువ్వు తెలుసుకునే రోజు ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ప్రసంగి 2వ అధ్యాయం 26వ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. ఆ దేవుడు అనుగ్రహించే ఆనందమే నిజమైన ఆనందము. అది మాత్రమే శాశ్వత కాలము నిలుచును.
ఇక ఆపుతావా నీ సోది? ఏంటి జాన్, ఇల్లంతా ఇలా ఉంది, ఏమైంది?
ఏం జరిగిందా? అసలు నువ్వు ఉదయం నుంచి ఇంట్లో ఉండకుండా రోజు ఎక్కడికి వెళ్తావు? నీ సంతోషాలకి, నీ లగ్జరీస్కి, నీ ఎంజాయ్మెంట్స్కి టైం సరిపోవట్లేదు. ఇంకా ఇంట్లో ఏం జరుగుతుందో నీకేం తెలుస్తుంది? అసలు నన్ను పట్టించుకుంటున్నావా నువ్వు? పెళ్ళయిందన్న మాటే తప్ప అసలు ఒక్కరోజైనా నన్ను పట్టించుకున్నావా నువ్వు? నా స్టేటస్ చూసి నా మనీ కోసమే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకున్నట్టుంది. ఛీ! మ్యారేజ్కి ముందు సార్ సార్ అంటూ నా చుట్టూనే ఉండేదానివి కదా, మరి ఇప్పుడేమైంది? రోజు ఏదో ఒక గొడవే నీతో ఇంట్లో. అసలు ఇంట్లో ప్రశాంతంగా ఉండడానికే లేదు.
నాది సేమ్ ఫీలింగ్, అయినా ఉండట్లా. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఊరుకుంటుంటే. నాకు ఈ లగ్జరీ, ఈ కంఫర్ట్ ఇవన్నీ ఊరికే ఏం రాలేదు. నేనెంతో కష్టపడితేనే వచ్చింది.
ఏంటి నువ్వు అనేది?
అవును మరి, లేకపోతే నీ అంతట నువ్వు వచ్చి నాకు ప్రపోజ్ చేసావనుకుంటున్నావా ఏంటి? నేను ఎంతో ట్రై చేసి నిన్ను ఆ విధంగా నా వైపుకు తిప్పుకుని నీ అంతట నువ్వే నాకు ప్రపోజ్ చేసేలాగా చేసింది నేనే. ఇంకా శిల్ప ఏదో నీ మీద రూమర్ క్రియేట్ చేసిందని అనుకుంటున్నావు కదా, అది కూడా శిల్ప ఏం చేయలా, నేనే చేశాను. ఎందుకంటే నువ్వు నన్ను రికగ్నైజ్ చేయట్లేదు కాబట్టి.
ప్రసన్న, నువ్వేనా ఇది? ఇంత క్యారెక్టర్లెస్గా బిహేవ్ చేస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వింత చీట్ చేస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రసన్న. ఇక నుంచి నీ మ్యాటర్స్లో నేను ఇన్వాల్వ్ అవ్వను, నా మ్యాటర్స్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు. మనం ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్, బయట సమాజానికి మాత్రమే. కేవలం మ్యారేజ్ చేసుకున్నానన్న ఒక్క రీజన్తో నీతో ఉంటున్నాను నేను, లేకపోతే ఎప్పుడో విడిపోయేవాడిని. ప్రసన్న ఈ విధంగా చీట్ చేస్తుందని అసలు కల్లో కూడా అనుకోలేదు. శిల్పాని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను నేను. తను ఎంత హర్ట్ అయి ఉంటుందో ఏమో. ఎలాగైనా తనని మీట్ అయ్యి నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి.
Few days later.
జాన్, ఇక నువ్వు మన కంపెనీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి నాన్న. నాన్నగారికి హెల్త్ అస్సలు బాగోవడం లేదు. మాకున్న ఒకానొక కొడుకువి నువ్వు మాత్రమే కదా. ఇప్పటి వరకు వేరు, ఇప్పటి నుండి వేరు. నువ్వు కూడా చూసుకోకపోతే మన కంపెనీ లాసెస్లోకి వెళ్ళిపోతుంది.
అమ్మా, అది నేనా?
నాకు తెలుసు జాన్, నువ్వేం చెప్తావో, కానీ ఇది కూడా నీ బాధ్యత. ఆ విషయం నువ్వు మర్చిపోకు.
శిల్ప, ఇంకా పడుకోలేదా నువ్వు?
లేదు జాన్, నువ్వేదో చెప్పాలన్నావు కదా, అందుకే నీకోసమే వెయిట్ చేస్తున్నాను.
అవును, నీకు చెప్దామనుకున్న మాట నిజమే, కానీ అది ఇప్పుడు కాదు. రేపు నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను నేను. స్టాఫ్, ఈరోజు మన CEO sir వాళ్ళ సన్ వస్తున్నారు. ఇక నుండి వారే మన కొత్త CEO. మన సార్కి హెల్త్ బాగోకపోవటం వల్ల రెస్పాన్సిబిలిటీస్ అన్నీ వాళ్ళ సన్ తీసుకుంటున్నారు. సో అందరూ రెడీగా ఉండండి, సార్ ఇంకో హాఫ్ అన్ అవర్లో ఇక్కడికి రీచ్ అయిపోతారు.
ఏంటి జాన్, సర్ప్రైజ్ అని చెప్పి నా పాత ఆఫీస్కి తీసుకొచ్చావు?
అవును శిల్ప, ఇదే నేను నీకు ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్. ఇది నువ్వు వర్క్ చేసిన ఆఫీస్ మాత్రమే కాదు శిల్ప, ఇక నుండి ఇది మన ఆఫీస్, మనమే దీన్ని రూల్ చేయాలి.
ఏంటి జాన్ నువ్వు చెప్పేది?
అవును శిల్ప, ఇది నీకు కొంచెం షాకింగ్గానే ఉండొచ్చు, కానీ యాక్చువల్గా మనం వర్క్ చేసే ఆఫీస్ అండ్ ఈ ఆఫీస్ రెండు నాన్నగారు చూసుకుంటూ ఉండేవాళ్ళు. నాకు ఈ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడం ఇష్టం లేక నేను ఒక ఎంప్లాయీగా వర్క్ చేసేవాడిని. నేను ఎప్పటికైనా నా కాళ్ళ మీద నేను సొంతంగా నిలబడాలని కేవలం ఒక ఎంప్లాయీగా వర్క్ చేశాను. కానీ ఇప్పుడు నాన్నగారి ఆరోగ్య పరిస్థితి బాగోకపోవటం వల్ల ఇవి మనమే కేర్ తీసుకోవాలి. సరే శిల్ప, నువ్వు అలా మన ఆఫీస్ని చూస్తూ ఉండు. నేను ఒకసారి వెళ్ళి మేనేజర్ని కలిసి పెండింగ్ ఫైల్స్ అండ్ స్టేటస్ ఏంటో కనుక్కుని వస్తాను.
అయ్యయ్యో షిట్, ఏంటి ఇలా జరిగింది?
హాయ్ ప్రసన్న, ఎలా ఉన్నావు? ఏంటి ప్రసన్న, బాధపడుతున్నట్టున్నావు? నేను నీకు ఆ రోజే చెప్పాను, నమ్మిన దేవుడు ఎడబాయని దేవుడని. చూసావు కదా ఇప్పుడు. నేను నా జీవితంలో ఎప్పుడూ కోల్పోయిందేమీ లేదు. జాన్ కేవలం ఒక ఎంప్లాయీగా ఉన్నప్పటికీ నేను తన భార్యగా ఉండి ఎంతో సంతోషంగా ఉన్నాను.
దేవుని కృప మన పైన మెండుగా ఉన్నప్పుడు మనకి వచ్చే ప్రతి ఆపదని కూడా ఎదుర్కోవడానికి దేవుడే మనకి సహాయకుడిగా ఉంటాడు. నువ్వు ఎన్నో నాటకాలు వేసి ఎంతో అవమానించావు నన్ను. ఎక్కడైతే నువ్వు నన్ను అవమానించావో దేవుడు అక్కడే మళ్ళీ నన్ను స్థిరపరిచాడు. ఇదే దేవుని మహిమ. ఈ లోకానుసారమైన జీవితాలు, సుఖభోగభాగ్యాలు అన్నీ తాత్కాలికం మాత్రమే. దేవుని సహవాసం మాత్రమే శాశ్వతమైనది. యెషయా 54వ అధ్యాయం 17వ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. అలా అని మన విరోధులు మన తోటి మనుష్యులు కాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. ఇప్పటికీ కూడా నాకు నీ మీద ఎటువంటి కోపం, ద్వేషం లేదు ప్రసన్న. కానీ నువ్వు ఇప్పటికైనా దేవుణ్ణి తెలుసుకుని దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఆయన మార్గంలో నడుస్తావని నేను ఆశిస్తున్నాను.
Shilpa, sorry madam. Madam, sir ఇప్పుడే అకౌంట్స్ చూస్తానని అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళారు. మీకు కూర్చోండి మేడం, ఏదన్నా కావాలా?
ఎలా ఉన్నారు sir?
Shilpa, I'm really sorry Shilpa. అసలు జరిగిన విషయం ఏంటి, నిజానిజాలేంటి కనుక్కోకుండా నిన్ను అవమానించి పంపించేశాను. చాలా పెద్ద తప్పు చేశాను శిల్ప. నిజమేంటనేది ప్రసన్న నాకు అంతా చెప్పింది. ఆ తరువాత నిన్ను కలిసి సారీ చెప్దామని చాలా ట్రై చేశాను. కానీ నేను చేసిన తప్పుకి నిన్ను ఏ విధంగా క్షమాపణ అడగాలో నాకు అర్థం కాలేదు.
అయ్యో, బాధపడకండి సార్. ఇందులో మీరు చేసిన తప్పేమీ లేదు. కొన్ని కీడులను దేవుడు మేలుల కొరకే అనుమతిస్తాడు. ఇది కూడా అలాంటిదొకటని నమ్ముతున్నాను నేను.
నువ్వు చాలా మంచిదానివి శిల్ప. నేనే నిన్ను అపార్థం చేసుకున్నాను. అసలు ప్రసన్న ఇలాంటిదని నేను ఊహించనే లేదు. తను ఇలాంటి పనులు చేస్తుంది, ఇలాంటి అమ్మాయి అని నేను గ్రహించుకోలేదు. ఎంతో బాధపడుతున్నాను ఇప్పుడు.
మరేం బాధపడకండి సార్. మనం ప్రార్థన చేద్దాం. ప్రసన్న ఖచ్చితంగా మారుతుంది. మన దేవుడు ఎడబాయని దేవుడు. మనం విశ్వాసంతో ప్రార్థిస్తే గొప్ప కార్యాలను కలుగజేస్తాడు.
దేవా, ఇప్పటి వరకు నా జీవితంలో ఎదురైన ప్రతి శోధనలతో, ప్రతి పోరాటాలలో కూడా నీవే నాకు తోడుగా ఉండి ఎన్నడూ కూడా నా చేయ విడవకుండా నాకు సహాయంగా నిలబడినందుకు మీకెంతగానో కృతజ్ఞతాస్తుతులు. న్యాయాధిపతివైన దేవుడవు నీవే అయ్యున్నావని నా జీవితంలో ఉన్న గొప్ప సాక్ష్యాల్ని బట్టి ఎంతగానో కృతజ్ఞతలు దేవా. నాకు తీర్చిన ప్రతి న్యాయ తీర్పుని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
The end.